నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రధాని నరేంద్ర మోదీ వాస్తవానికి అడ్డంగా బుక్ అయ్యారా అన్న చర్చ ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతుంది. అంటే ఆయనపై ఇప్పటికే కారాలు మిరియాలు నూరుతున్నటువంటి Congress సహా ఇతర పార్టీల సభ్యులకు మరిన్ని ఆయుధాలు అందించారా అంటే ఇవాళ పార్లమెంట్ జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటే అవుననే సమాధానం వస్తుంది. అంటే ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ వచ్చినా ఆశ్చర్యం లేదా అంటే అవుననే అంటున్నారు కొంతమంది రాజకీయ పరిశీలకులు. అంటే పార్లమెంట్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల తర్వాత మోడీ స్పందించినటువంటి తీరు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏం జరుగుతుందా అనే ఆసక్తి నెలకొన్నాయని మాత్రం రాజకీయాల్లో దుమారాన్ని రేపుతున్నాయి. అంటే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా Congress పక్ష నాయకుడు పార్లమెంట్లో విపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పద్మవ్యూహం పన్నారని, ప్రజలు నానా తిప్పలు పడుతున్నారని అంటున్నారు. అయితే కేవలం ఆరుగురు మాత్రమే దేశానికి శాసిస్తున్నారంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీ, మోహన్ భగవత్ వంటి ఆరుగురు పేర్లను కూడా రాహుల్ పెద్ద ఎత్తున ప్రస్తావించారు పార్లమెంట్ సాక్షిగా. ఈ క్రమంలో తాము ఈ పద్మవ్యూహాన్ని కుల గణన ద్వారా ఖచ్చితంగా ఛేదిస్తామని రాహుల్ చెప్పారు. పదే పదే ఆయన కుల గణన అంటూ వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ లోక్సభలోనే స్పందిస్తూ కులం లేని వారు కుల గణన గురించి మాట్లాడతారా అంటున్నారు అంటూ కూడా రాహుల్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇప్పుడు ఠాకూర్ చేసినటువంటి వ్యాఖ్యలు మంగళవారం నాటి సభలో తీవ్ర దుమారాన్ని రేపాయి. వీటిపై Congress సహా ఇతర పార్టీల నాయకులు, సభ్యులు కూడా సభలో పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. ఒకవైపు పూర్తి స్థాయిలో మాటల యుద్ధం పార్లమెంట్లో కొనసాగినటువంటి పరిస్థితి. దీంతో రికార్డుల నుంచి మంత్రి చేసినటువంటి ఠాకూర్ వ్యాఖ్యలు తొలగిస్తున్నట్లు స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి జగదాంబిక పాల్ ప్రకటించినటువంటి నేపథ్యం. అయితే వాటిని తొలగించారు కూడా. ఇక్కడితో వివాదం సద్దుమణిగింది, ఇరుపక్షాలు శాంతించాయి. కానీ ఆ తర్వాతే కథ యూటర్న్ తీసుకుంది. లోక్సభలో మంత్రి ఠాకూర్ చేసినటువంటి వ్యాఖ్యలను కోట్ చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. దీనిలో ఆయన ఠాకూర్ చేసినటువంటి కులం లేని వారు కులగణన కోరుకున్నారన్న వ్యాఖ్యలను ప్రశంసించారు. అంతేకాదు, తప్పనిసరిగా వినాల్సినటువంటి ప్రసంగం అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అక్కడితో కూడా ఆగలేదు. ఇండియా కూటమి చేస్తున్నటువంటి మురికి రాజకీయాలను తన చతురతతో ముడిపెట్టి హాస్యాన్ని కలజేసి మంత్రి ఠాకూర్ చక్కగా స్పందించారని కూడా మోడీ చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ వివాదం ఒక్కసారిగా తారాస్థాయికి చేరింది. ప్రధాని మోదీ కూడా చేసినటువంటి ట్వీట్పై Congress సహా ఇండియా కూటమి పార్టీలు కూడా కత్తులు దూస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు పీఎం స్థాయికి తగునా అంటూ కూడా నిలదీసి నిప్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ప్రధానిపై ప్రివిలేజ్ మోషన్ కూడా ప్రవేశపెట్టాయి. దీనిని ఇవాళ స్పీకర్ తీసుకోక తప్పని పరిస్థితి. దీనిని Congress ఎంపీ చరణ్జిత్ సింగ్ చన్నీ సభలో ప్రవేశపెట్టారు. స్పీకర్ దీనిని అనుమతించారు. దీనిపై సమయం కేటాయించుతామంటూ కూడా చెప్పారు. అంటే వాస్తవానికి ప్రివిలేజ్ మోషన్ అనేది లోక్సభ, రాజ్యసభల్లో అత్యున్నత తీర్మానంగా ఖచ్చితంగా చూడాలి. ఎవరైనా ఎంపీ లేదా మంత్రి సభా నియమాలకు భంగం కలిగించినా, సభా హక్కుల విఘాతం కలిగించినా, ఖచ్చితంగా తోటి సభ్యులను అవమానపరిచినా చర్యలు కోరుతూ చేపట్టే తీర్మానం ఇది. దీనిపై సభలో సమయం అనేది లేకుండానే చర్చించేందుకు కొంత అవకాశం ఉంటుంది. ఆ దిశగానే తీర్మానాన్ని ప్రవేశపెట్టి ప్రతిపక్షానికి మైకులు ఇస్తారు. ఇప్పుడు ఈ తీర్మానం ఏకంగా ప్రధానికి వ్యతిరేకంగానే ఈ తీర్మానం ఇవాళ ప్రవేశపెట్టారు. ఇది భారత పార్లమెంటరీ వ్యవస్థలో తొలిసారి కావడం కూడా కొంత కొసిమెరుపు. దీంతో ఎన్ని రోజులైనా సభ నడిపించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పైగా విపక్షానికి ఎక్కువ సమయం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మోడీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలన్న డిమాండ్ తృణమూల్ Congress, ఎస్పీ, ఆప్ వంటి ఇండియా కూటమి నాయకులు కూడా తెర మీద తీసుకొచ్చారు. దీనికి Congress కనుక ఓకే అంటే ఈ విషయంపైనే సభలో చర్చ సాగుతుంది. కులం లేనివాడు అంటూ రాహుల్ని గతంలో తిట్టిపోశారు. ఇప్పుడు పార్లమెంట్ వేదికగా కూడా వ్యాఖ్యానించడంతో పార్టీ సీరియస్గా తీసుకుంది. మొత్తానికి మోదీ వ్యతిరేకంగా మెజారిటీ ఎంపీలు ఓటేస్తే ఆయనకు ఇబ్బందే అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. కొన్నాళ్ల పాటు ఆయనను సస్పెండ్ చేయొచ్చు, చేయరు, ఏదైనా జరగవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో రాజకీయ నిపుణులు అయితే మాత్రం ఈ ప్రివిలేజ్ మోషన్ మీద విభిన్నంగా ఒక్కొక్క వాదన వినిపిస్తారు. మొత్తం మీద అయితే మాత్రం పార్లమెంట్ వేదికగానే మోదీ తన పరువును పోగొట్టుకున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. మీరు కూడా మోదీ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, మరోవైపు ప్రివిలేజ్ మోషన్కి సంబంధించినటువంటి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.